హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం గోకవరం నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి సోమవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. మీలో ఎవరికైనా నాటుకోళ్ళు కానీ, పుంజులు కానీ, పెట్టలు కానీ కావాల్సి వస్తే ఒకసారి ఈ సంతలో ట్రై చేయండి. మంచి రీజనబుల్ రేట్కి అయితే మనకి ఇక్కడ పందెం కోళ్ళు అయితే లభిస్తాయి గైస్. మనకి తక్కువ రేట్ నుంచి అతి ఎక్కువ రేటు వరకు అయితే ఇక్కడ మనకి పందెం కోళ్ళు అయితే దొరుకుతాయి. నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేలు, యాభై వేలు వరకు అయితే ఇక్కడ మనకి కోళ్ళు అయితే ఉంటాయి గైస్. అన్ని రకాల కోళ్ళు అయితే ఇక్కడ మనకి దొరుకుతాయి. మనకి కోడిని బట్టి అయితే రేటు ఉంటుంది. పందెం కోళ్ళు అయితే ఇరవై వేలు, ముప్పై వేలు వరకు కూడా ఉన్నాయి గైస్. ఒక్కోటి ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఈస్ట్ గోదావరి జిల్లా గోకవరం కోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది చూడండి. ఈ ప్రతి సోమవారం మార్నింగ్ ఆరు గంటలకైతే సంత స్టార్ట్ అవుతుంది గైస్. సార్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి చూడ చూడండి గైస్ సంతలో. చూడండి గైస్, దీని అయితే పదివేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో పదివేలు. చూడండి గైస్, దీని అయితే ఇరవై వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఇరవై వేలు.
కడిగేస్తే మనం.
చూడండి గైస్, దీన్ని అయితే ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేల ఐదు వందలు. చూడండి గైస్, దీన్ని అయితే నాలుగు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో నాలుగు వేలు. ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీని అయితే ఏడు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఏడు వేలు. చూడండి గైస్, దీన్ని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎలా ఉందో ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు గైస్. దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో చూడండి. చూడండి గైస్, నాలుగు ఇట్లు అయితే ఇరవై ఎనిమిది వేలకి అయితే అడగడం జరిగింది. ఏడు వేల ఐదు వందలు చెప్పిన ఇరవై ఎనిమిది వేలు, నాలుగు ఇరవై ఎనిమిది వేలకి అయితే అడగడం జరిగింది గైస్. చూడండి చూడండి గైస్, దీని అయితే పదిహేను వేలు చెప్తుంటే ఏ విధంగా ఉందో పదిహేను వేలు. చూడండి గైస్, జత వచ్చేసి పన్నెండు వేలు అయితే చెప్తుంటే ఏ విధంగా ఉందో జత పన్నెండు వేలు. తొమ్మిది వేలకి అయితే అడగడం జరిగింది, రెండు కలిపి తొమ్మిది వేలకి. చూడండి గైస్, దీన్ని అయితే పద్దెనిమిది వేలు చెప్తుంటారు. ఏ విధంగా ఉందో పద్దెనిమిది వేలు. పదమూడు వేల ఐదు వందలకి అయితే అడుగుతున్నారు గైస్. ఏం చెప్తున్నానా? చూడండి గైస్, దీన్ని అయితే పన్నెండు వేలు చెప్తుంటారు. ఏ విధంగా ఉందో చూడండి గైస్, దీన్ని అయితే పదివేలు చెప్తుంటారు. ఏ విధంగా ఉందో పదివేలు. చూడండి గైస్, దీన్ని.